హాయ్ అందరికీ, welcome to Guruvara talks 15 vlogs. ఈరోజు మేము ఫుషిమి ఇనారి ష్రైన్ టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఈ టెంపుల్ వచ్చి క్యోటోలో ఉంది. మేము క్యోటోలో బుల్లెట్ ట్రైన్ దిగిన తర్వాత మా లగేజ్ అంతా కాయిన్ లాకర్స్లో పెట్టేసి వేరే టెంపుల్కి వెళ్తామని లాస్ట్ వీడియోలో చెప్పాను నేను.
టెంపుల్ దగ్గరికి వచ్చేసాం.
ఈ టెంపుల్కే వచ్చామన్నమాట, ఫుషిమి ఇనారి ష్రైన్. ఈ టెంపుల్ వచ్చి క్యోటోలో ఉంది. క్యోటో నుంచి కొంచెం దూరంలో ఉందన్నమాట. స్టార్టింగ్ ఇలా వినాయకుడిలాగా అనమాట. ఇక్కడ దండం పెట్టుకుని లోపల దర్శనానికి వెళ్ళాలి. గేట్ లోపలికి వెళ్ళిన తర్వాత జపాన్లో ఏ టెంపుల్ దగ్గరికి వెళ్ళినా చేతులు కడుక్కొని వెళ్తారు కదా, అలానే ఈ టెంపుల్ దగ్గర కూడా చేతులు కడుక్కోవడానికి ఉంది. ఎదురు బొంగుల్లోంచి నీళ్లు వస్తూ ఉంటాయి. ఆ నీళ్ళతోటి చేతులు కడుక్కొని వెళ్ళాలి దర్శనానికి. ఈ టెంపుల్ అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఇక్కడ చేతులు కడుక్కున్న తర్వాత మెట్లెక్కి దర్శనానికి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
ఇది మెయిన్ టెంపుల్. ఇక్కడ బయట ద్వారపాలకులు ఇవన్నీ ఉన్న తర్వాత లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత చాలా అంటే చాలా టెంపుల్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఒక 10 టెంపుల్స్ వరకు ఉన్నాయన్నమాట లోపల. అవన్నీ దర్శించుకున్నాం మేము. ఈ టెంపుల్ అయితే వీడియో తీయకూడదన్నారని తీయలేదు నేను. కానీ అన్ని టెంపుల్స్లోనూ బుద్ధుని రూపాలే అనమాట. వివిధ రూపాల్లో బుద్ధుని పెట్టుకున్నారు వీళ్ళు. మనకి అర్థం కాని రూపాల్లో ఉన్నాయి. మేము ఎప్పుడు చూడలేదు కాబట్టి మేము దండం పెట్టుకోవడమే అంతే. ఇక్కడికి వచ్చిన తర్వాత కొద్దిగా వీడియో తీశాను నేను. చాలా అంటే చాలా టెంపుల్స్ ఉన్నాయి, 10 టెంపుల్స్ వరకు ఉన్నాయన్నమాట. ప్రతి టెంపుల్స్ని మేము దర్శించుకున్నాం లోపల.
ఇక్కడ కూడా కాయిన్స్ వేయాలి. వీళ్ళెవరికి డబ్బులు తక్కువేమీ లేవు.
ఇక్కడ లోపల దర్శించుకున్న తర్వాత ఇవన్నీ కోరికలు రాసి కడతారు కదా ప్రతి టెంపుల్ దగ్గర, అలానే కోరికలు రాసి కట్టారు చూడండి రెడ్ కలర్లో. తర్వాత మళ్ళీ ఇంకా 2-3 టెంపుల్స్ కొద్ది కొద్ది దూరంలో ఉన్నాయి, వాటికి కూడా వెళ్ళాము. అందులోనే అదే ప్లేస్లోనే కొంచెం కొంచెం దూరంలో ఉన్నాయన్నమాట టెంపుల్స్. ఇవన్నీ దర్శించుకున్నాము.
ఆ! ఇది లోపల నుంచి ఉంటదంట. అయ్యో! రండి.
ఈ టెంపుల్స్ అన్నీ దర్శించుకున్న తర్వాత ఇక్కడ చూడండి,
ఇక్కడ తీసుకోవచ్చు అని ఉంది కదా!
నాకు భయమేస్తుంది వీడియో తీస్తే ఏమంటారని భయమేసి కొంచెం కొంచెంగా తీస్తున్నాను వీడియో. తర్వాత ఇక్కడ చూడండి, ఇలా గదులు గదుల్లా ఉన్నాయి కదా రెడ్ కలర్ కర్రలతోటి. దీన్ని ఏమంటారో ఫుషిమి ఇనారి ష్రైన్ అనమాట.
హ్మ్. ఇది కూడా
ఇది భలే ఉంది అసలు. ఈ టెంపుల్ చాలా పెద్దగా ఉంది. నాకు తిరుపతికి వెళ్ళిన ఫీలింగ్ అయితే వచ్చింది ఇక్కడికి వెళ్ళిన తర్వాత. చాలా అంటే చాలా బాగుంది. ఈ లోపలికి ఇలా వెళ్తుంటే భలే అనిపించింది.
తాతయ్యకి కాళ్ళు నొప్పులొస్తున్నట్టున్నాయి.
నేనైతే మనసులో నారాయణ నారాయణ అనుకుంటానే వెళ్ళాను నేను. చాలా అంటే చాలా బాగా అనిపించింది ఈ టెంపుల్. ఫుషిమి ఇనారి ష్రైన్ అనమాట ఈ టెంపుల్ పేరు. చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.